అశ్విన్ బాబు గారు.
ఈ సినిమా గురించి మాట్లాడాలరా. అందరికీ హాయ్ అండి, మీడియా మిత్రులకి happy new year and happy Sankranti. ఇప్పుడే నేను చూశాను టీజర్, ఎక్స్ట్రాడినరీగా ఉంది తల ట్రైలరు. అమ్మ రాజశేఖర్ అన్న నాకు ఇప్పుడు కాదు, ఆయన డ్యాన్స్ షోస్ నుంచి చాలా పరిచయం. నేను ఇక్కడ గెస్ట్గా రాలేదు, ఒక ఫ్యామిలీ మెంబర్గా వచ్చాను రాధమ్మ కోసం అండ్ అమ్మ రాజశేఖర్ మాస్టర్ కోసం అండ్ రాగిన్ రాజు కోసం. నిజంగా రాగిన్ రాజు చాలా చాలా అదృష్టవంతుడు, ఎందుకంటే అమ్మ ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్గా, నాన్న డైరెక్షన్లో, చెల్లి కదా అక్క స్టైలిస్ట్గా ఏడియా స్టైలిష్ కూడా చేస్తుందని చెప్పారు. సో అంటే వాళ్ళ ముగ్గురు చేతుల మీదుగా ఫస్ట్ సినిమా ఇలా లాంచ్ అవ్వడం చాలా చాలా అదృష్టం, చాలా లక్కీ ఫెలో. అండ్ అలాగే షార్ట్ మేకింగ్ కావచ్చు, లేకపోతే ఆర్ఆర్ కావచ్చు, అండ్ విజువల్స్ కావచ్చు, కంటెంట్ కావచ్చు, ఇంత తక్కువ బడ్జెట్లో ఇంత బాగా చేయడం అంటే అంత ఈజీ కాదు మాస్టర్. నిజంగా సూపర్గా చేశారు, చాలా చాలా బాగున్నాయి షార్ట్స్. శ్యామ్ కే నాయుడు అన్న రాలేదు, బట్ ఎక్స్ట్రాడినరీ విజువల్స్ ఇచ్చారు. అండ్ ఆర్ఆర్ చాలా బాగా చేశారు. అస్లాం రియల్లీ ఆయన ముంబై నుంచి వచ్చారని చెప్పారు, ఎక్స్ట్రాడినరీగా చేశారు. అంటే మీ సౌండ్ వినపడుతుంది సార్, ఎక్స్ట్రాడినరీగా ఉంది. అండ్ ఈ మధ్యకాలంలో ఏ సినిమా రిలీజ్ అవ్వాలన్నా కూడా దీప ఆర్ట్స్ శ్రీనివాస్ గౌడ్ గురించి మాట్లాడుతున్నారు. అండ్ నిజంగా అమరన్ కావచ్చు, జీబ్రా కావచ్చు, మొన్న రాకేష్ సినిమా కూడా తీసుకున్నారని చెప్పన్నారు. మీ హ్యాండ్ పడితే సినిమాకి అది ఆటోమేటిక్గా సక్సెస్ వస్తుంది. అండ్ మీ దీప ఆర్ట్స్ అనే నేము మా ఈ తలా సినిమాకు కూడా పెద్ద సక్సెస్ రావాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. And other technicians and other artists అందరికీ బిగ్ కంగ్రాచులేషన్స్ ముందే చెప్తున్నాను. డెఫినెట్గా ఫిబ్రవరి 14న తలా సినిమాని తెలుగు ప్రేక్షకులు 100% ఆదరిస్తారు, అలాగే తమిళ ప్రేక్షకులు కూడా ఆదరిస్తారని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. Please support Thala movie. Thank you.
Thank you so much Ashwin గారు, thank you so much for, Thank you అండి, <laughs> thank you so much for coming here.
మీరు చాలా బాగున్నారండి.
So మీ ఇద్దరిని గెస్ట్లుగా ఇవాళ ఇక్కడ చూడడం మాకు చాలా చాలా సంతోషంగా ఉంది. కానీ మీకు కూడా తెలియని ఒక స్పెషల్ గెస్ట్ ఇవాళ ఇక్కడికి వచ్చారు. సో వాళ్ళని ఇప్పుడు నేను స్టేజ్ పైకి పిలవాలనుకుంటున్నాను. ఒకసారి స్టేజ్ పైకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. అంటే ఈ లాంగ్వేజ్లో చెప్తే అర్థమవుతుందో లేదో పాపం, <laughs> రావాలి.